ఇదిగోండి పెసర పునుగులు, కారం, టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, ఉప్పు, పసుపు, నీళ్లు, చింతపండు, ఎండ్రాయిలండి. ఎండ్రాయిలు వేసి పులుసు పెడుతున్నాను. ఇదిగోండి కొంచెం మెంతులు వేస్తున్నాను ముందుగా. ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు వేసేస్తున్నాను. పసుపు అండి, ఉప్పు వేస్తున్నానండి తగినంత. అండి టమాటాలు మగ్గాలి కదా, మగ్గిన తర్వాత కారం వేసుకుంటున్నానండి. పులుసు కదా కొంచెం ఎక్కువ వేస్తున్నానండి. చింతపండు పులుసు వేస్తున్నాను చూడండి. కొంచెం పులుపు ఎక్కువ పడుతుందండి, ఎందుకంటే అవి పెసర పునుగులు పీల్చాలి కదా. పెసర పునుగులు వేస్తున్నాము, పులుసు మరుగుతుంది కదా. ఇదిగోండి ఇలాగ వేసుకోవాలి. పక్కన ఎండ్రాయిలు వేపి పెట్టుకున్నానండి. ఎండ్రాయిలు పెసర పునుగులు కదా. ఇదిగోండి ఎండ్రాయిలు వేపి పెట్టుకున్నాను చూడండి. ఎండ్రాయిలు వేస్తున్నాను చూడండి. గుమ్మగుమ్మలాడే పెసర పునుగులు ఎండ్రాయిలు కూర రెడీ అయిపోయిందండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.